హలో అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక సండే రోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి chicken dum బిర్యానీ చేసుకున్నాం అనమాట. ఇక సండే అంటే ఏదో ఒక స్పెషల్ అయితే ఉండాలి కదా, అందుకని chicken dum బిర్యానీ ప్రిపేర్ చేశాను నేనైతే. అండ్ చూస్తున్నారు కదా, చూ చూడటమే కాదండి, టేస్ట్ కూడా చాలా యమ్మీగా వచ్చిందనమాట. అండ్ బిర్యానీ అంటేనే బాసుమతి రైస్తో చేసుకుంటేనే ఆ కిక్కే వేరండి. అంటే నార్మల్ రైస్తో కూడా బాగుంటుంది, బట్ బాసుమతి రైస్తో చూడటానికి టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. బిర్యానీ తినేయాలి అనేంత టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. అండ్ మా బిర్యానీ మిక్సింగ్ చేస్తుంటే చూసారా, కలర్ఫుల్గా ఎంత బాగుందో అండి బిర్యానీ అయితే. మీలో ఎంతమంది బిర్యానీ లవర్స్ ఉన్నారు? That chicken dum biryani lovers ఉన్నారు. మాకైతే chicken dum బిర్యానీ అంటే మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టం. ఇక అది అయిపోయిన తర్వాత ఇక ఆఫ్టర్నూను ఒక స్మూతీ తయారు చేద్దాం అనుకున్నాను అనమాట. ఇక మ్యాంగోస్ ఉన్నాయి కదా, ఇదే కదా సీజన్ మనకి అని చెప్పేసి ఇక Mango smoothie అయితే ప్రిపేర్ చేశాను. ఇక మా పాపకి కూడా చాలా ఇష్టం మ్యాంగోస్ అంటే. ఇక మా బాబుకి పాపకి అందరికీ ఇష్టమే కదా అని చెప్పేసి నేనైతే ఇక Mango smoothie prepare చేశానండి. ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకొని తర్వాత చక్కగా నీట్గా పీల్ ఆఫ్ చేసేసుకొని ఆ మ్యాంగోస్ని చక్కగా స్లైసెస్గా కట్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇక ఇక అందరికీ తెలిసిందే కదండి, ఇక Mango smoothie అంటే పాలు, పంచదార కొంచెం లైట్గా వేసేసానమాట మిక్సీ జార్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సీక్రెట్ ఏంటంటే జీడిపప్పులు కూడా వేసి మిక్సీ పెట్టాను అనమాట. అప్పుడు స్మూతీ చిక్కగా ఉంటుంది, కొంచెం జీడిపప్పుల ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుందనమాట. అండ్ ఆ స్మూతీ అంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం. నేను ఇలాగే బనానా స్మూతీ కూడా చేస్తాను అనమాట. అంటే జ్యూస్ అంటేనేమో మనం చల్లగా ఉంటేనే తాగలుగుతాము, జ్యూస్ స్మూతీ అయితే ఇలా నార్మల్గా తినేయచ్చు అనమాట. చల్లగా ఉండేవి పిల్లలకి మంచిది కాదు కదా, అందుకే నేను ఇలా చేస్తాను.